ఈరోజు ఇంట్లో ఎండు చేపలు తెచ్చారు. మా క్యాలీగాడికి వాసన వచ్చింది, ఎక్కడుందా అని సర్చింగ్ స్టార్ట్ చేశాడు. అది మెట్ల మీద పెట్టున్నా నేను, వెనకాల నేనున్నానని గమనించి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇలా నెమ్మదిగా వెళ్తున్నాడు చూడండి. ఐడెంటిఫై చేస్తాడు వాడు. ఎక్కడ అనేది కరెక్ట్గా తెలియడం లేదు, కానీ బయట వాసన వస్తుందని మాత్రం తెలుసు వాడికి. చూసారా ఎలా నిలబడుతున్నాడో, రెండు కాళ్ళతో నిలబడి వాసన చూస్తున్నాడు. కరెక్ట్గా ఐడెంటిఫికేషన్ లేదు వాడికి. గుర్తుపట్టేశాడండి, గుర్తుపట్టేశాడు. చూడండి ఎట్టు చూస్తున్నాడు, వచ్చేసింది వాసన. ఎంత హ్యాపీగా చూడండి వాడు. మా Nellore అని చెప్పాను కదా, మైపాడు చాలా దగ్గర. ఇక్కడ ఎండు చేపలు భలే దొరుకుతాయి. ఎండు చేపలు పులుసు పెట్టుకున్నాం అనుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. త్వరలోనే మా Nellore చేపల పులుసు, ఎండు చేపల పులుసు మీకు చేసి చూపిస్తాను. చూడండి, how cute కదా. చూడు, అట్లే అట్లే తినేద్దామని, అట్లే తినేద్దామని. తినేస్తావా నాన్న? Cali క్యాలోడా కావాలా నీకు? అమ్మో భయపడుతున్నాడు, పెద్దదిగా ఉంది వాడి సైజుకి. Hero లేసొచ్చాడు. చెల్లెలు ఏం చేస్తుంది ఏంటి, ఏదో వాసన వచ్చింది మరి నాకు లేదా అని Hero లేసొచ్చాడు. నిద్రపోతున్నాడు, లేసొచ్చేసాడు. మా వాడు ఇసుక తినేస్తాడు, పని జరుగుతోంది. ఇసుకంతా వీడు తినేస్తున్నాడు, పైకి మోయించిన ఇసుకంతా వీడు తినేస్తున్నాడు హాయిగా. తినేసి నేనేం తిన్నానమ్మా అన్నట్టు చెప్తాడు. భలే నాటీ బాయ్ కానీ వీడు, చాలా నాటీ బాయ్. చూడండి ఎట్లా చూస్తాడు, అమాయకంగా చూస్తాడు. వీడంత అమాయకుడే లేడు మరి మా ఇంట్లో, చాలా naughty boy. Say hello, say hello, say hello, say hello to friends, say hello, say hello Hero. You are a good boy, you are a good boy, good boy. Okay, you are a good boy, good boy నాన్న, you are good boy. Give me hello, hello, say hello, say hello, say hello, say hello. No, no mood today. Okay, okay, fine, okay, fine.